Paradigm shift. Paradigm shift అనేది చాలా అద్భుతమైన కాన్సెప్ట్ అండి. ఈ paradigm shift ఎవరైతే సాధించారో ప్రపంచం అంతా దాని మీద ఆధారపడి మారిపోయిందండి. పూర్వకాలం రాహుకేతుల వల్ల గ్రహణాలు వస్తాయి, భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఇది నేను ఇదంతా ఈ పుస్తకంలో రాశాను. నేను రాసిన బుక్ సక్సెస్ మంత్రాలో రాశాను, చూసుకోండి. ఈ paradigm shift అనే కాన్సెప్ట్ మీద ఆధారపడి ఒక 400 ఏళ్ల క్రితం ఇప్పటికీ మధ్య ప్రపంచం అత్యంత అద్భుతంగా మారిపోయిందండి. గత నమ్మకాల కళ్ళద్దాలతో చూస్తే అదే పద్ధతిలో ముందుకు వెళ్తాం. ఆ నమ్మకాలు మార్చినప్పుడు అద్భుతాలు జరుగుతాయని చెప్పేసి ఒక బుక్ థామస్ కుక్ అన్న ఆయన the structure of scientific revolutions అనే పుస్తకంలో పారాడైమ్ అనే పదాన్ని ముందు వాడాడు అనమాట. పారాడైమ్ అంటే ఏంటి? పారాడైమ్ అనేది ఫ్రెంచ్ వర్డ్, అది పెయిర్ ఏ డైమ్ అని అర్థం. పారాడైమ్ అంటే పెయిర్ అంటే రెండు, ఏ అంటే ఒకటి, డైమ్ అంటే అద్దాలని అర్థం. అంటే కళ్ళ అద్దాలు అనమాట, చూసే దృష్టి. సూర్య భూకేంద్ర సిద్ధాంతం ఉంది, రాహుకేతుల గ్రహణాలతో ఒకరన్నారు. భూమి ఆకర్షణ గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది అన్నారు, అవి కాదనుకునే వాళ్ళు కొంతమంది అన్నారు, భూమి బలపరిపోతుందని కొంతమంది అన్నారు, జీసస్ క్రైస్ట్ చెప్పినట్టుగా మత గ్రంథాల్లో చెప్పినట్టుగా ఉందని కొంతమంది అన్నారు. ఇవన్నీ నిజాలను నమ్మితే ఈనాడు మనం ఫ్లైట్ల మీద ఇన్ని తిరగమండి. ప్రపంచంలో ఎవ్వరు కూడా గాల్లోకి ఎగరలేరు అన్నారు. రైట్ సోదరులు గాల్లోకి ఎగిరి నిరూపించారు. ఓకే, ఆకాశంలోకి ఏమీ వెళ్ళదన్నారు, ర్యాకెట్లు వెళ్తున్నాయి. ఆకాశంలో మనుషులు నడవలేరు అన్నారు, ఇప్పుడు స్కై వాకింగ్ చేయగలుగుతున్నారు. టీవీ అనేది ఒక ఇడియాటిక్ థింగ్ అన్నారు, ఇప్పుడు ప్రతి ఇంట్లోనే టీవీ లేకుండా లేదు. Personal computer is a waste product అని చెప్పేసి అన్నారు. ఈనాడు పర్సనల్ కంప్యూటర్ లేకుండా ఎవరు లేరు. కంప్యూటర్లు వస్తే ప్రపంచం దరిద్రం అయిపోతుందని కమ్యూనిస్టులు అన్నారు. ఇప్పుడు కంప్యూటర్స్ బాగా కాస్ట్లీ కంప్యూటర్స్ వాడేది ఎవరంటే కమ్యూనిస్టులే. ఈ విధంగా చెప్పుకుంటే గతంలో నమ్మిన సిద్ధాంతాల మీద ఆధారపడి ఇప్పుడు ప్రపంచం అయితే రన్ అవ్వడం లేదు. ప్రపంచంలో గతంలో ఏదైతే సిద్ధాంతాలు నమ్మారో ఆ సిద్ధాంతాలను పట్టుకుని ఇప్పుడు ఉంటే ఆ కళ్ళద్దాలతో ఇప్పుడు చూసినట్టు అర్థం. నువ్వు నమ్మవు, నేను ఈ కులంలో పుట్టాను కాబట్టి నేను ఈ విధంగానే సక్సెస్ అవుతానని నమ్మినప్పుడు అటువంటి సక్సెస్ నీకు వస్తుంది. అదే పారాడైమ్ తోటి వెళ్తున్నావు. నీకు బుర్ర ఉంది, నీకు రెండు కళ్ళు ఉన్నాయి, ఒక ముక్కు ఉంది, ఒక రెండు చెవులు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి, ఒక నోరు ఉంది. బాడీ అందరికీ కూడా జీనియస్ అని చెప్పేవాడికి, పెద్ద కులంలో పుట్టినవాడికి, రిచ్లో పుట్టినవాడికి, అందంగా పుట్టినవాడికి, పొట్టుగా పుట్టినవాడికి, పొడుగా పుట్టినవాడికి, సన్నాసిలో పుట్టినవాడికి, చదువు ఎక్కువ ఉన్నవాడికి, చదువు లేనివాడికి ఇవన్నీ కామన్ అని మీరు నమ్మినప్పుడు వీటిని వాడుకుంటే వాడుకున్నంత సక్సెస్ వస్తుందని మీరు నమ్మినప్పుడు కళ్ళను వాడుకోండి, బుర్రను వాడుకోండి, చేతులను వాడుకోండి, నోరును వాడుకోండి, చెవులను వాడుకోండి. నీ పారాడైమ్ మారుతుంది. పారాడైమ్ మారితే నీ ఆలోచన విధానం మారుతుంది కాబట్టి నీకు వచ్చే సక్సెస్ కూడా మారుతుంది. ఒకడు అనుకుంటాడు నాకు ఈ పలానా తింటే డయాబెటీస్ వస్తాను అనుకుంటాడు, పారాడైమ్ అది. అలాగా ఆలోచిస్తాడు. ఎవరో చెప్పిన టిప్స్ యూట్యూబ్ చూసి పాటిస్తాడు. అప్పటి నుంచి నాకు షుగర్ వచ్చేస్తుందేమో ఒకరు వచ్చేస్తామని టెస్ట్ చేసుకుంటాడు. ఇంకొకటి హెచ్ఐవి వచ్చిందని ఫీల్ అవుతాడు, దానికి టెస్ట్ చేయించుకుంటాడు. ఎన్నిసార్లు టెస్ట్ చేయించుకున్నా డాక్టర్ లేదని చెప్పినప్పటికీ వాడు వినడు. సేమ్ పారాడైమ్ తోటి వెళ్తున్నాడు అని అర్థం. దీన్ని ఎన్ఎల్పీలో ఏమంటామంటే ఫిక్స్డ్ ఒపీనియన్స్ని ఫ్రేమ్స్ అంటాం. ఫిక్స్డ్ ఒపీనియన్స్ని ఫ్రేమ్స్ అంట, నమ్మకాల సుడిగుండము. పారాడైమ్ని ఇంకో పదంతో కూడా చెప్పచ్చు, సృష్టి దృష్టివాద, సృష్టి దృష్టి సృష్టివాద అని చెప్పేసి నేను ఎప్పటి నుంచో చెప్తూ ఉంటాను. దృష్టి సృష్టివాదం అంటే నువ్వు ఏ దృష్టితో చూస్తే ప్రపంచం అలా కనిపిస్తుంది అని పారాడైమ్ అన్న అదే. నేను సంస్కృతం, మెకానిక్స్, మేనేజ్మెంట్, సైకాలజీ అన్నీ కలిపి చెప్తాను. మిగతా పుస్తకాల్లో ఎవరు ఏ టాపిక్ అయితే ఆ టాపిక్ రిలేటెడ్ వర్డ్స్ ఉంటాయి. ఈ పారాడైమ్ ప్రకారం నువ్వు ఎర్రద్దాలతో చూస్తే ఎర్రగా కనిపెడుతుంది, పచ్చద్దాలతో చూస్తే పచ్చగా కనిపిస్తుంది, ఇంకో రంగుతో చూస్తే ఇంకో రంగు కనిపిస్తుంది. పచ్చగా లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఈ కులవాడికి ఈ కులవాడు దొంగన కొడుకు, ఈ కులవాడికి ఈ కులవాడు దొంగన కొడుకు. దీన్ని బట్టి మీకేమవుతుంది? అసలు విషయం కాదండి. ఈ దొంగనా కొడుకులు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డాలు ఉంటారు. అలాగే వీడికి వీళ్ళు దొంగనా కొడుకులు అనుకున్నప్పుడు వీళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డాళ్ళు ఉంటారు. ఇండియా అంతే ఇంతే, అమెరికా అంతే ఇంతే, దేశం అంతా ఇంతే. జనరలైజేషన్ ట్రాప్ అంటారు దాన్ని. ఎవడో ఒక ఊర్లో ఒకడు ఏదో పని చేస్తే ఆ ఊరంతా ఇటువంటిది. కడపలో ఎవరో ఒక 15-20 ఫ్యామిలీస్ బాంబులు తయారు చేస్తే కడప వాళ్ళంతా ఫ్రాక్షనిస్టులు అంటారు. అది కరెక్ట్ కాదు కదా. అదే జనరలైజేషన్ ట్రాప్, అదే పారాడైమ్, దాన్నే ఫిక్స్డ్ ఒపీనియన్స్ని ఫ్రేమ్స్ అంటారని చెప్తున్నాం. మీరు ఫిక్స్ అయిపోయారు, నాకు హెచ్ఐవి ఉంది నాకు తగ్గదు, నాకు కరోనా వచ్చింది తగ్గదు, నేను బయట ఫుడ్లు అది తింటున్నాను కాబట్టి నేను డయాబెటీస్, బీపీ, షుగర్ అన్నీ వచ్చేస్తాయి. నిజమే, కానీ నువ్వు తినే ఏదో మిల్లెట్స్ ద్వారానో, లేదంటే ఏదో వేరుశనగ నూనె ద్వారానో, ఇంకొకరి ద్వారానో, లేదంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ద్వారా ఇవన్నీ తగ్గిపోతాయని నువ్వు నమ్మడం అనేది కూడా ఫ్రేమ్ అది, అది పారాడైమ్ అది. మంచి ఆహారం తీసుకోవడం ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. మంచి ఆలోచనలు ఉండడం కూడా ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. నీ మంచి ఆలోచనలు రావడం కూడా అనారోగ్యం కారణం, నీ ఫెయిల్యూర్ కారణం కూడా మంచి ఆలోచన రావడం అంటే నీ నమ్మిన సిద్ధాంతాలు. నువ్వు ఎలా నమ్మవు ఆ విధంగా నీ రోడ్ మ్యాప్ ఉంటుంది. ఆ నమ్మకాల సుడిగుండం అనేది ఫ్రేమ్స్ని, ఆ ఫ్రేమ్ ఏదైతే ఉంది ఇది రీఫ్రేమ్.
ఇంతవరకు నువ్వు నమ్మిన దానికంటే భిన్నమైన నీ నమ్మకం అయినప్పుడు భిన్నంగా నీకు కళ్ళు కనపడతాయి, ప్రపంచం కనపడుతుంది. అసలు అవకాశాలు లేవనే భారతదేశంలో పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు వచ్చి 91లో new industrial policy, new foreign policy, new import and export exist party export and important పెట్టుబడి గ్లోబలైజేషన్కి కారణమైంది. అడుక్కునే స్థితి నుంచి అప్పులు వచ్చే స్థితికి భారతం అయింది. అదే paradigm shift అంటే. ఎంత ధైర్యం ఉండాలి పివి నరసింహారావుకి, ఎంత తెలివితేటలు ఉండాలి మన్మోహన్ సింగ్ 91లో. మైనార్టీ గవర్నమెంట్ కూడా మెజారిటీ డేసులు తీసుకుంటే ఈనాడు భారతదేశంలో ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా సెల్ ఫోన్స్ కావచ్చు, టీవీలు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు. అప్పటి వరకు భారతదేశంలోనే అవకాశాలు లేని నుంచి అవకాశాలు కల్పించే స్థితికి మనకు వచ్చింది. సో నిరంతరం ప్రపంచంతో పాటు మారడం, ఆలోచన విధానం అప్గ్రేడ్ చేసుకోవడం, అప్డేట్ చేసుకోవడం. ఒకప్పుడు భారతదేశానికి సంబంధించిన వీళ్ళ అంబాసిడర్లు లాంటివే. ఈనాడు గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, new industrial policy PV Narasimha Rao వచ్చాక, న్యూ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ policy వచ్చిన తర్వాత ప్రపంచంలోని అన్ని వస్తువులు మన ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు మన ఇండియా వస్తువులు మీరు ఏం కొంటున్నారు? టాటా ప్రోడక్ట్లు అయినా మీరు కొంటున్నారా? లేదే. మీరు కొన్ని ఏంటండి? కియా కార్లు కొంటున్నారు, లేదంటే హుండాయ్ కార్లు కొంటున్నారు, మీ చేతిలో ఉన్నది శాంసంగ్ కార్లు కొంటున్నారు, కొరియా ప్రోడక్ట్లోని చైనా ప్రోడక్ట్లో కొంటున్నారు. అంటే బయట వస్తువులన్నీ మీ ఇంటికి వచ్చినాయి. అదే paradigm shift. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కారణం ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లో మార్పులు రావడం అనేది ఒక అద్భుతమైన పారాడైమ్ అండి. ఆనాడు చేసుకున్న పారాడైమ్. మీ జీవితంలో కష్టమో నష్టమో ఒకసారి ఈ సమాజానికి అనుగుణంగా పారాడైమ్ కానీ షిఫ్ట్ చేసుకుంటే మొదట చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. 1991లో కొన్నేళ్ళ పాటు భారతదేశ పరిస్థితి అదేగా ఉంది. బట్ ఈనాడు ఎంతో డబ్బున్న కంట్రీగా మారడానికి కారణం ఏంటంటే అప్పుడు పివి నరసింహారావు గారు. సో మారుతున్న సమాజానికి అనుగుణంగా ఇన్నోవేషన్స్ పెరుగుతున్నాయి, ఇన్వేషన్స్ పెరుగుతుంది, సమాజం పెరుగుతుంది, గొప్ప వాళ్ళు అవుతున్నారు, అందరూ ప్రముఖులు అవుతున్నారు. ఎప్పుడు అవుతారంటే దృష్టి సృష్టివాదం. మీరు ఏ దృష్టితో చూస్తే ప్రపంచం అలా కనపడుతుంది. సృష్టి దృష్టివాదం ఏంటంటే మీరు ఏ సృష్టించుకున్నారో ఆ సృష్టితోటి మీరు దృష్టిని క్రియేట్ చేసుకోవడం. మీరు సక్సెస్ అనే దాన్ని మీ దాంట్లో చూస్తారు. ముందు మీరు మిమ్మల్ని మీరు సక్సెస్ తోటి చూడండి, ఆటోమేటిక్గా ఆ దృష్టితోటి మీరు వెళ్తుంటారు. సృష్టి దృష్టివాదం, దృష్టి సృష్టివాదం అంటే మీకు ఏ కంటితోటి చూస్తే ప్రపంచం అలాగే కనపడుతుంది. ఫెయిల్యూర్ అనే దృష్టితో చూస్తే ఫెయిల్యూర్గా ఉంటారు, సక్సెస్ అనే దృష్టితో సక్సెస్, రోగిష్టోడనే దృష్టితో చూస్తే రోగం ఉంటుంది, ఆరోగ్యవంతుడైన దృష్టితో ఆరోగ్యం ఉంటుంది. యథాతథంగా చూడడం అంటే సృష్టి దృష్టివాదం అంటే ఏదైతే సృష్టి జరిగిందో దాన్ని యథాతథంగా చూడడం అనేది న్యూట్రల్ లాంటి పద్ధతి అనమాట.
నీ భావనలతోటి ఇచ్చేసి, కాన్సెప్ట్ తోటి పెట్టి, పారాడైమ్ తోటి పెట్టి, ఫ్రేమ్స్ తోటి పెట్టి, నీ పైత్యంతో పెట్టి చూస్తే అది అలాగే కనిపిస్తుంది. ఆ పైత్యాన్ని మార్చుకుని ఈ కళ్ళజోడు మార్చుకున్నవి paradigm shift ఉంటాయి. మంచి కళ్ళజోడు వేసుకుని నువ్వు ప్రపంచాన్ని చూస్తే ప్రపంచంలో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. నీ బాడీలో ఆరోగ్యంగా పనిచేసే ఆర్గాన్స్ చాలా ఉన్నాయి. ఆరోగ్యంగా లేని ఇక్కడ పట్టుకుని పిండుతూ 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 కూర్చోవద్దు. కోత మీద పుండు భ్రమరాక్ష అయినట్టు అయిపోతుంది. షిఫ్ట్ చేయి. ఆరోగ్యంగా ఉన్న వాటి గురించి నాకు ఇన్ని ఆరోగ్యకరమైన ఉన్నాయి, ఆ బల్లె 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 అనుకో, జీవితంలో గొప్పవాడవుతావు. ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.